నమస్కారం అండి. ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు కార్యక్రమం ప్రారంభించే ముందు ప్రార్థన చేసి ప్రారంభిద్దామండి. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ. జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు, జ్ఞానాన్ని ఇస్తున్నటువంటి స్పిరిచువల్ గురూస్ అందరికి కూడా సాష్టాంగ ప్రణామాలు చేసుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈరోజు కార్యక్రమంలో మనం personal life, self connectivity, personal లైఫ్లో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్, వాటిని మనం ఎట్లా అధిగమించాలి, అది త్రూ ముద్రా థెరపీ ద్వారా, త్రూ స్మైల్ బ్రీతింగ్ ద్వారా ఎట్లా మనం మన యొక్క పర్సనాలిటీ డెవలప్మెంట్ చేసుకోవాలి అనే విషయాలు ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. దీనికంటే ముందు మనం ముద్రా థెరపీకి సంబంధించినటువంటి సమగ్రంగా వివరించినటువంటి ఎపిసోడ్ ఉంది అంతకుముందు చేసిన దాంట్లో. అది ఒకసారి మీరు చూసిన తర్వాత మీరు దీంట్లోకి వస్తే ఏ ఫింగర్ ఎందుకు వాడాలి ఏంటి అనేది ఫుల్ క్లారిటీ అనేది మీకు ఉంటుంది. పోతే ఇక్కడ సెల్ఫ్ కనెక్టివిటీ ఏంటంటే పర్సనల్ లైఫ్. మెయిన్గా పర్సనల్ లైఫ్ అంటే ఏంటంటే నేను, నాది. ఇది సహజంగా ప్రతి ఒక్కరిలో ఉంటుంది. బట్ ఈ నేను నాది ఏంది అనేది అర్థం కావాలి. నేను అంటే ఏంటిది అంటే క్లియర్గా పంచకోశాలు. అంటే నేను అంటే ఒక అన్నమయ కోశం, కనిపించేటువంటి ఈ శరీరం. 50 కేజీలు, 70 కేజీలు, 80 కేజీలు, తెల్లగా నల్లగా ఎట్లయినా ఉండొచ్చు. ఇది నేను, నాది. దీన్ని రక్షించుకునే బాధ్యత నాదే. దీనికి సంబంధించినటువంటి దీన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాల్సినటువంటి బాధ్యత నాదే. ఇది ఫస్ట్ పాయింట్. రెండవది ప్రాణమయ కోశం, రెండవ శరీరం. ఇది కూడా మన దగ్గరే ఉంది. కాబట్టి లోపల ప్రాణశక్తి ఉంది. ఈ ప్రాణశక్తిని పెంచుకోవాల్సినటువంటి బాధ్యత కూడా నాదే. ఏం చేస్తే ప్రాణశక్తి పెరుగుతుందో అది తెలుసుకొని మనం ఆ ప్రాణశక్తిని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ప్రాణశక్తి ద్వారానే మనకు అన్నమయ కోశానికి ఎనర్జీ అనేది సప్లై అవుతూ ఉంటుంది. కాబట్టి ప్రాణమయ కోశాన్ని యొక్క ఎనర్జీని పెంచుకునేటువంటి ప్రక్రియలు మనం ప్రాక్టీస్ చేసుకోవడం. దాని తర్వాత మూడోది మనోమయ కోశం, మనస్సు. కాబట్టి ఈ మనస్సుకు ఒకవైపు మనోమయ కోశం, ఇంకొక వైపుకు జ్ఞానమయ కోశం, రెండూ ఉన్నాయి. కాబట్టి ఈ మనస్సుకు సంబంధించి మనోమయ కోశాన్ని మనం బ్యాలెన్స్ చేస్తూ జ్ఞానమయ కోశంలో ఉండడం, అంటే జ్ఞానంతో అన్ని పనులు చేస్తూ ఉండడం. మనోమయ కోశంలో జంతు స్థితి, అది అంటే జంతువులన్నీ పనిచేస్తూ ఉంటాయి. మనం మనుషులం కాబట్టి జ్ఞానమయ కోశంలో పనిచేస్తూ ఉంటాం. ఆ విధంగానే చివరిది ఆనందమయ కోశం. కాబట్టి నేను ఆనందమయ స్వరూపుడను. కాబట్టి నా యొక్క ఈ మూడు శరీరాలు అంటే అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మనోమయ కోశం యొక్క ప్రయాణము ఆనంద స్థితి. కాబట్టి సంపూర్ణమైనటువంటి ఆనందం కలిగించే విధంగా నా యొక్క ప్రయత్నం అనేది ఉండాలి. నా యొక్క పనులన్నీ దానికి సంబంధించే ఉండాలి. ఎప్పుడైతే ఈ అవగాహన మనకు ఉంటుందో ప్రతి అడుగులో, ప్రతి మూమెంట్లో మనం ఆ అవగాహనతోనే అడుగులు వేస్తాము. ఏ సమస్యలు 100% మనకు రావు. ఇప్పుడు ఏమైపోయింది అంటే పరిస్థితి నుంచి దీనికి వ్యతిరేకంగా మనం పనిచేయడం మొదలుపెట్టినాం. అంటే ఏంటిది అంటే, ఏదైతే మనకు ఈ శరీర స్థితి ఉందో, శరీరాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఎవరిది? వేరే వాళ్ళది అనుకుంటున్నాం. ఎందుకంటే ఏదో డాక్టర్ గారు కాపాడాలి, లేకుంటే అమ్మా నాన్న దీని మీద బాధ్యత తీసుకోవాలి, భార్య అనుకుంటుంది భర్త ఈ శరీరం మీద బాధ్యత తీసుకోవాలి, డాక్టర్ గారు చూపించాలి అనుకుంటుంది. ఇట్లా మనకు మనంగా బాధ్యత అనేది తీసుకోవట్లేదు ఇక్కడ. కాబట్టే రకరకాల సమస్యలు శరీరంలో వస్తున్నాయి. అట్లాగే ప్రాణమయ కోశం, ప్రాణశక్తిని పెంచుకోవాల్సిన బాధ్యత ఎవరిది అంటే మనదే. అట్లాగే మనోమయ కోశం నిర్మలంగా శుద్ధంగా ఉంచుకోవాలి అన్న అనవసరమైనటువంటి చెత్తను మన మైండ్లోకి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. ఇవేం లేకున్నా ఏంటంటే మనము పరతంత్రంగా జీవిస్తున్నాం, 100% స్వతంత్రంగా జీవించట్లేదు. కాబట్టి ఈ స్వతంత్రంగా జీవిస్తే స్వతంత్రతలో మనకు 100% ఏ సమస్యలు రావు. పరతంత్రతలో రకరకాల సమస్యలు వస్తాయి. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు ఇస్తాను. ఉదాహరణకి ఏంటంటే స్వతంత్రత పరతంత్రత తేడా ఒకటి మనకు తెలియాలి. ఎందుకంటే ఇదంతా సెల్ఫ్ కనెక్టివిటీ. మీరు సెల్ఫ్ లైఫ్లో సక్సెస్ అవుతే, సెల్ఫ్ కనెక్టివిటీ కరెక్ట్గా ఉంటే, అంటే మీతో మీ కనెక్టివిటీ కరెక్ట్గా ఉంటే మీరు ఫ్యామిలీ లైఫ్లో సక్సెస్ అవుతారు. ఎందుకంటే దీని తర్వాత వచ్చేది ఫ్యామిలీ లైఫ్, దాని తర్వాత సోషల్ లైఫ్. సోషల్ లైఫ్ ఏంటంటే బయట ప్రపంచం. ఇక్కడ అమ్మ నాన్న భార్య పిల్లలు తాత నానమ్మ ఉంటారు. బట్ సోషల్ లైఫ్లో ఫ్రెండ్స్, తర్వాత మన కొలీగ్స్, మనం జాబ్ చేసే చోట రకరకాల థాట్ ప్రాసెస్లో ఉన్నటువంటి వ్యక్తులతో మనం కనెక్ట్ అవుతూ ఉంటాం. అక్కడ కూడా మీరు సక్సెస్ అవుతారు, సెల్ఫ్లో సక్సెస్ అవుతాయి. దాని తర్వాత స్పిరిచువల్ లైఫ్లో సక్సెస్ అవుతారు. అట్లా విశ్వమానవునిగా మనం ఎదిగేటువంటి శక్తి మీరు ఫస్ట్ ఆ సెల్ఫ్ కనెక్టివిటీలో ఉంది. ఇది చాలా చిన్న విషయమే, బట్ ఇదే చాలా పెద్ద విషయం. అంటే ఇప్పుడు శరీరం ఉంది ఉదాహరణకు, శరీరంకు ఆహారం ఎప్పుడు ఇవ్వాలి అనేది మీకే తెలిసి ఉండాలి. మంచినీళ్ళు ఎప్పుడు ఇవ్వాలి, అది ఏం అడుగుతుంది అనేది మీకే తెలిసి ఉండాలి. శరీరానికి ఎప్పుడు రెస్ట్ ఇవ్వాలి అనేది మనకే తెలిసి ఉండాలి. ఎప్పుడు నిద్రపోవాలి, ఎప్పుడు నిద్రలేవాలి, శరీరానికి సహకరించాలా మనము, శరీరానికి వ్యతిరేకంగా ఉండాలా అనేది గమనించాలి. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు. ఏంటంటే ఇప్పుడు చాలామంది వర్క్ చేస్తూ ఉంటారు. పని చేస్తూ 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 ఉంటే పాపం వాళ్ళకు ఆ పనిలో అనుకోకుండా మెడ నొప్పో తర్వాత నడుము నొప్పో స్టార్ట్ అవుతాయి. ఎందుకు స్టార్ట్ అయినాయని వీళ్ళు ఆలోచించరు. బట్ ఆ సమస్య స్టార్ట్ అయిన తర్వాత అది ఏదైనా మీరు సమస్య అనుకోండి, అది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనుకోవచ్చు, ఈవెన్ మైగ్రేన్ అనుకోవచ్చు, మీరు ఏదైనా అనుకోవచ్చు. అది స్టార్ట్ అయిన తర్వాత డాక్టర్ గారి దగ్గరికి వెళ్తారు, వారు ఏదో ప్రిస్క్రిప్షన్ రాసిస్తారు, ఇంకా మెడిసిన్ వాడుతూ ఉంటారు. వీళ్ళ లైఫ్ స్టైల్లో ఏ మార్పులు తెచ్చుకోరు, మళ్ళీ కంటిన్యూ చేస్తూ ఉంటారు. మళ్ళీ మెడిసిన్ ఆపగానే మళ్ళీ ఆ నొప్పి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ ఈ విధంగా ఆ సైకిల్ నడుస్తూ నడుస్తూ నడుస్తూనే ఉంటుంది. ఆ నొప్పి అట్లాగే ఉంటుంది, పనులు మాత్రం చేయాలి. వెళ్ళకుంటే ఎట్లా అండి, జాబ్కి వెళ్ళాలి కదా, లేకుంటే లైఫ్లో ప్రాబ్లం వస్తుంది, డబ్బులు లేకుండా ఎట్లా గడుస్తుంది అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడ మనల్ని మనం మార్చుకోవడానికి ఎట్లాంటి ప్రయత్నాలు చేయము. ఎందుకు అంటే నీకు అక్కడ ఆ నడుం నొప్పో, ఆ మెడ నొప్పో, తర్వాత ఆ గ్యాస్ట్రిక్ ఇష్యూ ఎందుకు వచ్చింది అంటే నువ్వు నీ శరీరాన్ని వాడుకుంటున్నావు, ఆ శరీరానికి నువ్వేం చేయట్లేదు. అదేంటండి ఏం చేయకపోవడం ఏంటి అని. ఎందుకంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, శరీరాన్ని మీరు ఒక 10 గంటలు కూర్చుండబెడుతున్నారు అంటే శరీరాన్ని ఆ 10 గంటల కంటే ముందు యోగా లాంటి కార్యక్రమాలు చేసి శరీరానికి మూమెంట్స్ ఇవ్వాలి కంప్లీట్గా. వెన్నెముకకి ఏంటంటే కంప్లీట్ ట్విస్ట్ అవసరం, కంప్లీట్గా ప్రతి జాయింట్కు మూమెంట్ అనేది అవసరం. మీరు ఏ జాయింట్కు మూమెంట్ అనేది ఇవ్వకుండా కూర్చోవడము పడుకోవడము, కూర్చోవడము పడుకోవడము, కూర్చోవడము పడుకోవడం, ఏం జరుగుతుంది మీకు? కాబట్టి మీకు డిఫిషియన్సీ అనేది ఆటోమేటిక్గా బాడీలో మీకు వచ్చేస్తుంది, బాడీ ప్రాబ్లం అనేది వస్తుంది. ఇక్కడ బయట డాక్టర్లు మెడిసిన్ ఇవ్వగలుగుతారు అంతే, బట్ క్యూర్ అనేది మీరు కష్టపడ్డప్పుడే వస్తుంది. అది సెల్ఫ్ కనెక్టివిటీతో ఉంటుంది. అంటే మీకు మీ బాడీకి కనెక్టివిటీ కరెక్ట్గా ఉన్నప్పుడు శరీరంలో ఉన్న సమస్యలు రాకుండా మనం చూసుకోవచ్చు. దానికి సంబంధించి శరీరాన్ని ఎట్లా కదిలించాలి ఏంటి అనేది అది మనం చూసుకోవాలి. మనం చేసే పని ఏంటిది, మనం చేయాల్సినటువంటి దానికంటే ముందు శరీరానికి ఇవ్వాల్సినటువంటి ట్రైనింగ్ ఏంటి అనేది. మేము చెప్పుకున్నది స్వతంత్రత, పరతంత్రత. మనం ఏం చేస్తున్నామంటే బయట వాళ్ళని చూసి వాళ్ళలాగా ఉండాలని అనుకుంటున్నాము. ఎప్పుడైతే మీరు వాళ్ళలాగా ఉండాలనుకుంటున్నారో మీకు రకరకాల సమస్యలు మీకు వస్తున్నాయి. కాబట్టి మనం స్వతంత్రంగా ఉంటే, మన మీద మనం ఫస్ట్ కాన్సన్ట్రేషన్ చేసుకోగలిగితే మన యొక్క ప్రయాణం అన్నమయ కోశం నుంచి ఆనందమయ కోశం అనేది మనకు అర్థమవుతాయి. చాలా రకాల సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. అట్లా ఈ పర్సనల్ లైఫ్ సెల్ఫ్ కనెక్టివిటీ పెరగడానికి ఒక ముద్ర అనేది ఉంది. ఆ ముద్ర ఈరోజు మీకు చెప్తాను. ఇది ప్రతి ఒక్కళ్ళు ప్రాక్టీస్ చేయాలండి. ఎందుకంటే చాలామంది మిస్ అవుతుంది ఏంటంటే వాళ్ళని వాళ్ళు కోల్పోతున్నారు.
ఎందుకు కష్టపడుతున్నాం అంటే నా ఫ్యామిలీ కోసం కష్టపడుతున్నా అంటున్నారు, సొసైటీ కోసం కష్టపడుతున్నా అంటున్నారు, ఇవన్నీ చేస్తున్నాం. బట్ ఏంటంటే మన కోసం మనం ఏం చేసుకుంటున్నాం అంటే ఏమీ లేదు. కాబట్టి మనకు మనం చేసుకునేది ఏదైనా ఉంది అంటే అది ధ్యానమే అని చెప్పొచ్చు క్లియర్గా. ఎందుకంటే మీకు మీరు సమయం ఇచ్చుకునేది, మీ శరీరానికి మీరు ఇచ్చుకునేది అంటే మీరు తినేటువంటి సమయము, మీరు మంచినీళ్ళు ఇచ్చేటువంటి సమయము, అట్లాగే మీరు మెడిటేషన్ చేసేటువంటి సమయము, మీరు యోగా చేసేటువంటి టైము, ఇట్లా ఇవన్నీ మీకు మీరు ఇచ్చుకునే టైంలు. ఇక్కడ మీరు ఏం చేస్తున్నారంటే ఇక్కడ మీకు మీరు సమయం ఇచ్చుకోకుండా ఈ సమయాన్ని కూడా చాలా స్పీడ్గా గడిపేస్తున్నారు. ఇప్పుడు తినే సమయంలో ప్రశాంతంగా తినాలి. ఎంతమంది ప్రశాంతంగా తింటున్నాం? తినట్లేదు అసలు. తిండి మీద ఆ టేస్ట్ మీద కాన్సన్ట్రేషనే లేదే. ఫేస్బుక్లు, వాట్సాప్లు చూడడం, లేకుంటే సీరియల్ చూడడం, ఇంకోటి చూడడం చేస్తున్నాం. ఎందుకంటే మన పెద్దలు ఎప్పుడో చెప్పిండ్రు ఏమంటే తినేటప్పుడు మాట్లాడొద్దు, తినేటప్పుడు ప్రశాంతమైనటువంటి చిత్తంతో తినాలి అని. కాబట్టి మనం ఆహారం ఎలాంటి మానసిక స్థితిలో తీసుకుంటామో తర్వాత అదే మన శరీరం లోపల, మనసు లోపల రకరకాల సమస్యలను క్రియేట్ చేస్తుంది అన్నమాట. కాబట్టి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మనం మాట్లాడుకుందాం. బట్ ఇప్పుడు ఆ ముద్ర ఏం చేయాలని చెప్తాను. దీంట్లో ఏంటంటే ఇది లైఫ్ ఫింగర్. మనం ఆల్రెడీ ఇంతకుముందు ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాము. లైఫ్ ఫింగర్లో మనము పర్సనల్ లైఫ్ను మనం టోనిఫై చేసుకోవాలి. అంటే పర్సనల్ లైఫ్ పాయింట్ వచ్చేసి ఇది అన్నమాట. ఈ పర్సనల్ లైఫ్ పాయింట్ ఇది. కాబట్టి ఈ పాయింట్ మనము దీంతో టచ్ చేస్తాము. టచ్ చేసి తొడలపై పెట్టుకుంటారు. ఇక్కడ స్మైల్లో ఉంటాము. 5 సార్లు నిండారుగా శ్వాస తీసుకొని వదులుతాము. 5 సార్లు నిండారుగా శ్వాస తీసుకొని స్మైల్తో వదిలిన తర్వాత స్మైల్ అనేది కంటిన్యూ చేయాలి. స్మైల్ ఆ విధంగానే 2 లిప్ ఎండింగ్స్ పైకి కీప్ చేసి పట్టుకోవాలి. కళ్ళు మూసుకొని ఉంచుకోవాలి. తర్వాత చేయాల్సింది ఏంటంటే నెమ్మదిగా శ్వాసను నెమ్మదిగా మనం తీసుకుంటూ వదులుతూ ఉండాలి.
మీరు 10 బ్రీత్ ఇన్ కానీ 10 బ్రీత్ అవుట్ కానీ మీ శక్తిని బట్టి 15 బ్రీత్ ఇన్ కానీ 15 బ్రీత్ అవుట్ కానీ చేస్తూ నెమ్మదిగా వదులుతూ ఉండాలి. మన యొక్క కాన్సన్ట్రేషన్ అంతా విశుద్ధి చక్రం మీద పెట్టాలి. బ్రీత్ యొక్క కనెక్టివిటీ అంతా విశుద్ధి చక్రతో కనెక్ట్ అయి ఉండాలి. ఎందుకంటే ఇది ఆకాశతత్వం కాబట్టి ఆటోమేటిక్గా మనకు cosmic energy, complete energy flow అంతా మన బాడీలో పంచకోశాలను లో ఉన్నటువంటి సిస్టమ్ అంతా క్లీన్ చేయడానికి మనకి ఇది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి తర్వాత మీ శక్తిని బట్టి 25 బ్రీతులు కానీ 50 బ్రీతులు కానీ 100 బ్రీతులు కానీ కంటిన్యూ చేస్తూ ఉండాలి. మీరు బ్రీత్ చేస్తూ వదులుతూ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఆటోమేటిక్గా మీకు ఆవలింతలు రావడం అనేది జరుగుతుంది. ఆవలింతలు వచ్చినప్పుడు ఆవలించేసేయాలి, మళ్ళీ బ్రీత్ కనెక్ట్ అయి ఉండాలి. దాని తర్వాత కొంతమందిలో బాడీలో మూమెంట్స్ రావచ్చు, కొంతమందిలో కండ్ల నుంచి నీరు కారొచ్చు. ఏది జరిగినా మనం స్మైల్కు కనెక్ట్ అయి ఉండాలి. బ్రీత్ మీద దృష్టి పెడుతూ శ్వాసను తీసుకుంటూ వదులుతూ ఉండాలి. దీంట్లో ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యంగా మనం గమనించాల్సింది, ఈ సెల్ఫ్ కనెక్టివిటీలో స్మైల్తో మనం ఉంటే మన యొక్క ఒరిజినల్ స్వరూపము ఆనందమయ స్వరూపం. ఎందుకంటే మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు, తల్లి గర్భంలో మనం ఉన్నప్పుడు, పుట్టిన తర్వాత ఒక 4-5 ఇయర్స్ వరకు కూడా ఆ పిల్లల్ని మీరు గమనిస్తే వాళ్ళు ఆకలైనప్పుడు తప్పించి మిగిలినటువంటి సందర్భాల్లో వాళ్ళ యొక్క ఫేస్ మీరు చూస్తే చాలా ప్రసన్నంగా ఉంటుంది, ఆ స్మైలీ ఫేస్. కాబట్టి మనం కూడా మన తల్లి గర్భంలో ఉన్నప్పుడు కూడా ఆనందమయ కోశంలోనే ఉన్నాము, బయటకు వచ్చిన తర్వాత కూడా చాలా ఆనందంగా హ్యాపీగానే ఉన్నాం. బట్ దాని తర్వాత రకరకాల సమస్యల్లో మనం ఇరుక్కొని మైండ్ యొక్క డామినేషన్తో, మనోమయ కోశం యొక్క డామినేషన్తో జ్ఞానమయ కోశం తగ్గి మన యొక్క ఒరిజినల్ స్వరూపాన్ని మనం మర్చిపోయినాం. కాబట్టి మన స్వరూపానికి మనం కనెక్ట్ అయ్యేటువంటి విధానమే సెల్ఫ్ కనెక్టివిటీ అన్నమాట. ఈ విధంగా మీరు ఆ బ్రీతులు కంటిన్యూ చేస్తూ వదులుతూ ఉదయం సూర్యోదయం కంటే ముందు ఇది చేసుకోవడం చాలా ఉత్తమం నేను ఇచ్చేటువంటిది. చాలామంది ఇక్కడ ఏమనుకుంటారంటే ముద్ర అనేది ఎట్లయినా పెట్టేయచ్చండి, ఎందుకంటే ఆ టీవీలో సీరియల్ చూస్తూ కూడా ఇట్లా ముద్ర పెట్టేసేయచ్చు, చూస్తూ ఒక అరగంట తర్వాత ఈ ముద్ర తీసేయాలి అంటారు చాలామంది. అంటే ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అట్లా చేస్తే ఆ రిజల్ట్స్ రావు. ఎందుకంటే ఇక్కడ ఏముంది, ఇక్కడ ఉన్నాయి మామూలుగా చర్మం ఉంది, తర్వాత లోపల మాంసం ఉంది, బోన్స్ ఉన్నాయి, నర్వస్ సిస్టమ్ ఉంది, అంతేగా. ఏముంది అసలు ఇక్కడ? ఏం లేదు ఇక్కడ. ఎందుకు అంటే మీరు అట్లా ఏదో బట్టి ఏదో చేస్తే కాదు. ఇప్పుడు ఉదాహరణకు మీరు డ్రైవ్ చేస్తున్నారండి, ఒక కారు డ్రైవ్ చేసేటప్పుడు మీ మైండ్ ఎక్కడ ఉండాలి? రోడ్డు మీద ఉండాలా, లేకుంటే సీరియల్లో అన్నీ చూసుకుంటూ వెళ్తారా? రోడ్డు మీద వెళ్తే యాక్సిడెంట్ అవుతుంది ఖచ్చితంగా. కాబట్టి మీ డెస్టినేషన్ ఏంటిది, మీరు ఏం సాధించాలనుకుంటున్నారు, ఎందుకోసం మీరు ఈ ముద్ర పెట్టినరు, కాబట్టి ఆ కాన్షియస్నెస్ మెయిన్ అనమాట. కాబట్టి ఆ కాన్షియస్నెస్ ఏంటంటే నా పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి నేను ఈ ముద్ర చేస్తున్నాను, కాబట్టి పర్సనాలిటీ డెవలప్మెంట్ పాయింట్ ఇది. ఇది మీరు పట్టుకున్నప్పుడు మీ కాన్సన్ట్రేషన్ అంతా మీ యొక్క శ్వాస మీదనే ఉండాలి, మీ యొక్క టార్గెట్ మీ పర్సనాలిటీ డెవలప్మెంట్.
Self connectivity. కాబట్టి నాతో నేను కనెక్ట్ కావాలి. ఇన్ని సమస్యలకు మూల కారణం ఏంటంటే నాతో నేను కనెక్ట్ అయ్యి లేకపోవడమే, నా జీవితంలో నాకంటూ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు ఏం చేసుకోకపోవడమే. కాబట్టి ఫస్ట్ ఇది ముఖ్యమన్నమాట. ఏంటి ముఖ్యం? నేను, నాకు, నాది, నాకు భోజనం ఏంటి, నాకు మంచినీళ్ళు ఎప్పుడు ఇవ్వాలి నా శరీరానికి, నా శరీరానికి వ్యాయామం ఎప్పుడు చేయించాలి, నేను ఎట్లాంటి బట్టలు తీసుకోవాలి, ఎట్లాంటి బట్టలు నేను వేసుకోవాలి, ఉదయం సాయంత్రం ఎప్పుడు నేను స్నానం చేయాలి, ఎంత శుభ్రంగా ఉండాలి. అర్థమవుతుందా అండి? ఇదంతా సెల్ఫ్ కనెక్టివిటీయే, అంత సెల్ఫ్ కనెక్టివిటీయే. మనం ఇది మిస్ అయిపోయి నాకు సంబంధించిన భోజనం ఎవరో డిజైన్ చేయాలి, నాకు సంబంధించిన బట్టలు ఎవరో సెలెక్ట్ చేయాలి, అర్థమవుతుందా అండి? నా యొక్క నిద్ర టైంని ఇంకొకళ్ళు డిసైడ్ చేయాలి. ఇవన్నీ పరతంత్రమైనటువంటి వ్యవస్థలు. స్వతంత్రానికి పరతంత్రానికి తేడా ఏంటిది అంటే, ఒక ఉదాహరణ ఏంటంటే, ఏదైనా ఒక షాపింగ్ మాల్కి వెళ్ళినరు మీరు, ఏదైనా ఒక మంచి డ్రెస్ సెలెక్ట్ చేసుకోవాలి, లేదా ఒక షర్ట్ సెలెక్ట్ చేసుకోవాలి, ఒక ఫంక్షన్కి వెళ్ళేది ఉంది. వెళ్ళిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఎట్లాంటి షాపును మీరు సెలెక్ట్ చేసుకుంటారు? మీ ఇంటి పక్కకే చిన్న టేలా లాంటిది ఉంటుంది, అందులో కూడా బట్టలు అమ్ముతారు అనుకోండి, లేకుంటే చిన్న షాప్ ఉంది, అట్లాగే పెద్ద షాపింగ్ మాల్ ఉంది. మనం దేన్ని చూజ్ చేసుకుంటాం? అదే ఐటెం మనకి ఇక్కడ ఉంటే ఇది తీసుకోము, పెద్ద షాపింగ్ మాల్కి వెళ్తాము. చిన్న చిన్న వాటిలో మనం తీసుకోము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మీరు జ్ఞానమయ కోశంతో పనిచేసే వాళ్ళు అయితే ఆటోమేటిక్గా మీరు ప్రతిదీ ఇంటి దగ్గరే సెట్ చేసుకుంటారు. నాకు పలానా కలర్ కావాలి, లేదు పలానా క్లాత్, కాటన్ క్లాతే నాకు రిక్వైర్మెంట్ ఉంది, పలానా కలర్ నాకు బాగా నచ్చుతుంది, పలానా కలరే నేను తీసుకుంటాను, ప్రతిదీ డిసైడ్ చేసుకొని వెళ్తారు. అక్కడ వెళ్ళిన తర్వాత ఆ కలరు దానికి సంబంధించిన షర్ట్ చూపించండి అంటారు. ఆ 2-3 చూసేసుకొని డిసైడ్ చేసేసుకుంటారు, వచ్చేస్తారు. అదే మీరు మనోమయ కోశంతో పనిచేస్తే పరతంత్రంలో వర్క్ చేస్తారు. పరతంత్రంలో వర్క్ చేయడానికి మనం ఏం చేస్తామంటే, ఆ డ్రెస్ సెలెక్ట్ చేయడానికి మనతో పాటు ఇంకో ఇద్దరిని తీసుకెళ్తాము. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు దాన్ని సెలెక్ట్ చేస్తారు. అర్థమవుతుందా అండి? ఇది దీపిస్తారు, అది దీపిస్తారు, ఒక 10 దీపిచ్చేస్తారు ఆ షాప్ ఆయనతోని. పాపం ఆయన విసుక్కోకుండా అవన్నీ తీస్తూ ఉంటాడు, మీకు చూపెడుతూ ఉంటాడు. ఒక నాలుగు నుంచి 5 షాపులు తిరుగుతాం. తిరిగిన తర్వాత పక్క ఫ్రెండ్ సెలెక్ట్ చేస్తాడు ఆటోమేటిక్గా, ఈ షర్ట్ బాగుంది, లేకుంటే ఈ శారీ బాగుంది, ఇది నీకు చాలా బాగుంటుంది అంటే అప్పుడు అది వేసేసుకుంటాం మనం. వేసుకున్న తర్వాత ఆ ఫంక్షన్కి వెళ్తాం. ఫంక్షన్కి వెళ్తే స్వతంత్రంగా మీరు నిర్ణయం తీసుకున్నటువంటి ఆ షర్టో శారీయో ఆ నగనో మీరు వేసేసుకున్నప్పుడు మీకేం ఫీలింగ్ ఉండదు. ఫంక్షన్కి వెళ్తారు, వచ్చేస్తారు, నలుగురు చూడాలనేటువంటి ఆలోచన ఉండదు, ఏమీ ఉండదు. ఒకవేళ అది బాగుందన్నా మీదేం ఫీల్ గారు, బాగాలేదన్నా ఏం ఫీల్ గారు, ఎందుకంటే మీకు నచ్చింది కాబట్టి. బట్ పరతంత్రతో మీకేంటంటే సుఖము దుఃఖము రెండు వస్తాయి.
ఎందుకు అంటే మీరు ఆ షర్ట్ కానీ ఆ శారీ కానీ ఆ నగ కానీ వేసుకొని వెళ్ళినప్పుడు ఎదుటి వ్యక్తి చూసి చాలా బాగుందండి, అసలు ఎక్కడ తీసుకున్నారంటే ఇంకా దాని గురించి ఒక 10-15 నిమిషాలు ఉపన్యాసం ఇస్తాం. ఆ షాప్ అండి చాలా తిరిగినామండి అది ఇది అంటాం. అట్లాగే ఇంకొకళ్ళు వచ్చి అసలు మీ కలర్ సెట్ కాలేదండి అంటే ఆటోమేటిక్గా ఏమైపోయిందంటే మనం డౌన్ అయిపోతాం. అట్లాగే దాని రేటు ఇది ఎంత అండి అంటే 5,000 అంటే కాదండి పలానా చోట 2,000కే ఉంది అండి అంటే డౌన్ అయిపోతాం. అంటే ఇదంతా ఏంటంటే మన యొక్క రిమోట్ కంట్రోల్ను వేరే వాళ్ళకి ఇవ్వడాన్ని పరతంత్రం అంటాం, మన రిమోట్ కంట్రోల్ మన చేతిలో ఉంచుకోవడాన్ని స్వతంత్రం అంటాం. కాబట్టి మనకు మనం ఎప్పుడైతే కనెక్ట్ అయి ఉంటామో 100% మనకు ఎట్లాంటి సమస్యలు రావు. ఎంత పెద్ద సమస్యను కూడా మనం అధిగమించే శక్తి మనలో ఉంది, మనకు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. దానికోసం ఈ ముద్ర అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి, మీ యొక్క అనుభవాలను కూడా మాతో షేర్ చేసుకోండి. కాబట్టి ఇది మన పర్సనల్ లైఫ్కి సంబంధించినటువంటి కనెక్టివిటీ పాయింట్. కాబట్టి ఈ ముద్ర ఎప్పుడైతే మనం యూజ్ చేస్తామో ఈ ముద్రను మనం చేసేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి దృష్టి పెట్టడం. దృష్టి పెట్టడం అంటే ఏంటంటే ఒక క్రమశిక్షణను మనం అలవాటు చేసుకోవడం. అంటే ఏంటంటే ఇప్పుడు ఒక విద్యార్థి లైఫ్ ఉంది, ఒక ఫ్యామిలీ లైఫ్ ఉంది, తర్వాత మనం ఉద్యోగం చేసేటువంటి ప్లేస్ ఉంది. ఇక్కడ ప్రతి చోట ఏంటంటే డెడికేషన్ అనేది చాలా ముఖ్యం. కాబట్టి మీరు విద్యార్థి దశలో ఉంటే ఆ విద్యార్థి దశలో అభివృద్ధి చెందడానికి మీకు ఈ ముద్ర అనేది ఉపయోగపడుతుంది. మీరు ఫ్యామిలీ లైఫ్లో ఉంటే మీరు అక్కడ ఉన్నటువంటి మీ ఫ్యామిలీ మెంబర్స్కు మీరు హెల్ప్ చేయడానికి ఈ ముద్ర అనేది ఉపయోగపడుతుంది. అంటే మీరు హెల్ప్ చేస్తూనే ఉంటారు, మీరేం ఆశించరు. ఎందుకంటే ప్రకృతి యొక్క ధర్మం ఏంటంటే మీరు చూడండి, మొత్తం మనకు ఫస్ట్ ప్రకృతి, ప్రకృతి తర్వాత వచ్చినాయి వృక్షాలు, వృక్షాల తర్వాత వచ్చినాయి జంతువులు, పక్షులు, దాని తర్వాత వచ్చింది హ్యూమన్. కాబట్టి ఆ విశ్వశక్తి యొక్క మెయిన్ కనెక్టివిటీ ఏంటంటే ఇవ్వడమే, తీసుకోవడం కాదు. ఫస్ట్ ప్రకృతి తయారైంది, పంచభూతాలు, మెటీరియల్ మ్యాటర్ అంటాం. ఇది ఇవ్వడమే తెలుసు పంచభూతాలకు, మళ్ళీ అది రిటర్న్ ఏం అడగదు. అట్లనే ఈ పంచభూతాలతోని వృక్షాలు వచ్చినాయి, ప్లాంట్. ఈ ప్లాంట్స్ మీరు చెక్ చేస్తే వాటికి కూడా ఇవ్వడమే తెలుసు. ఏంటి, మన కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది, ఆక్సిజన్ ఇస్తుంది. ఆకుకూరలు, కూరగాయలు మనం తినేవి, పండ్లు ఏవైనా సరే మనకి ఇస్తూనే ఉంటాయి. అవి ఎప్పుడు మళ్ళీ రిటర్న్ అనేది అడగవు అనమాట. కాబట్టి ఆ విశ్వశక్తి యొక్క మెయిన్ కనెక్టివిటీ అంటే మన తండ్రి యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే ఇవ్వడమే. కాబట్టి మనం కూడా ఆయనకు సంబంధించినటువంటి సంతానమే కాబట్టి మీరు ఇస్తూ పోతూ ఉంటే మీ సెల్ఫ్ కనెక్టివిటీ అనేది పెరుగుతుంది, మీకు విలువ అనేది కూడా పెరుగుతూ ఉంటుంది, మనకు సంతృప్తి అనేది ఉంటుంది ఇస్తూ వెళ్తూ ఉంటే. సైంటిఫిక్గా చూస్తే డోపమిన్ రిలీజ్ అవుతుంది మనకు. మనం సహాయం చేస్తూ ఉంటే ఇతరులకు ఆటోమేటిక్గా మనలో మన సాటిస్ఫాక్షన్ లెవెల్స్ అనేవి చాలా పెరుగుతూ వెళ్తాయి అన్నమాట. కానీ దీనికి వ్యతిరేకంగా ఏమైపోయిందంటే మనకు మొత్తం ఇవ్వడానికి బదులుగా తీసుకోవడానికి రెడీగా ఉన్నాం. ఎవరు నాకు హెల్ప్ చేస్తారు, ఎవరు నాకు జాబ్ ఇస్తారు, ఎవరు ఏ సమయంలో నాకు వచ్చి హెల్ప్ చేస్తారు అనేది ఎప్పుడు మనం వెయిట్ చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఎవరు నీకు హెల్ప్ చేయరు నువ్వు వెళ్ళేటువంటి ప్రయాణంలో. నీకు నువ్వే హెల్ప్ చేసుకోవాలి, నువ్వు 10 మందికి హెల్ప్ చేసేటువంటి స్థితికి నువ్వు ఎదగాలన్నమాట. కాబట్టి సెల్ఫ్ కనెక్టివిటీ ఉన్నప్పుడే మనకిది సాధ్యమవుతుంది. కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రతిరోజు ఒక అరగంట నుంచి గంట మీరు ప్రాక్టీస్ చేయండి విత్ స్మైల్ బ్రీతింగ్. ఎందుకంటే బ్రీతింగ్ లేకుండా మామూలుగా ముద్ర పెడితే మీకు ఎట్లాంటి రిజల్ట్ రాదు. కాబట్టి బ్రీత్ చేసేటప్పుడు కూడా ఏంటంటే మీరు చేయాల్సింది తలకాయ డౌన్ పొజిషన్లో ఉండొద్దు. హెడ్ అనేది హెడ్ స్ట్రేట్గా అయినా ఉండాలి, లేదు 60 degrees up కొంచెం పైకైనా ఉండాలి. స్మైల్ కంప్లీట్ అయిపోయేంత వరకు ఈ ఫిజికల్ స్మైల్ మనకు కంటిన్యూ అవుతూ ఉండాలి. బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ మీద మన యొక్క దృష్టి ఉండాలి. ఎందుకంటే మీరు దృష్టి లేకున్నా బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ అవుతుంది. మీరు నిద్రపోయినప్పుడు కూడా బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ అవుతుంది. మీరు పని చేసేటప్పుడు కూడా గాలి లోపలికి వస్తుంది, బయటకు వెళ్తుంది. దానివల్ల లాభం లేదు. మీరు దృష్టి పెట్టినప్పుడే దాని యొక్క ఛార్జింగ్ మోడ్లోకి మీరు ఎంటర్ అవుతారు. మీరు దృష్టి పెట్టకుంటే డిశ్చార్జింగే కంప్లీట్గా. కాబట్టి ఇది సెల్ఫ్ కనెక్టివిటీ అండి. కాబట్టి దీంట్లో రూల్ ఏంటంటే don't hurt anyone, first rule. ఎందుకంటే ఎవరిని మనం బాధ పెట్టొద్దు, మిమ్మల్ని మీరు బాధ పెట్టుకోవద్దు, మీ ఫ్యామిలీ మెంబర్స్ని బాధ పెట్టొద్దు, తర్వాత సొసైటీలో ఎవరిని మీరు బాధ పెట్టొద్దు. ఇది ఆ ఫస్ట్ రూల్ మనం పెట్టుకొని మనం ముందరికి వెళ్ళాలి. ఏదొచ్చినా మనం స్మైల్గా దాన్ని స్వీకరించే స్థితిలో ఉండాలి. ఇంకా మరిన్ని విషయాలు కూడా మనం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందామండి. ఓకేనా అండి? ఈ కార్యక్రమాన్ని ఈ రోజుతో ముగించుకుందాము. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏంటంటే మనకు స్పిరిచువల్ లైఫ్ రిలేటెడ్గా Health టిప్స్. ఎందుకంటే స్పిరిచువల్ లైఫ్లో కూడా చాలామందికి రకరకాల ఇబ్బందులు ఎదురవుతాయి. అంటే మెడిటేషన్ చేద్దాము, తర్వాత ఏదైనా పూజా పునస్కారం చేసుకుందాము, ఒక గంట మనకు మనం ఆ దైవం దగ్గర సమయం ఇద్దాము అనుకుంటే దానికి చాలా రకాల అవాంతరాలు వస్తూ ఉంటాయి. అట్లాగే కళ్ళు మూసుకున్నప్పుడు రకరకాల ఆలోచనలు రావడం, ఇట్లాంటి అసలు ఎక్కువసేపు కూర్చోలేకపోవడం. చాలామంది కూర్చుందాం మెడిటేషన్కు ఒక గంట సేపు అనుకుంటారు, బట్ 5-10 నిమిషాల కంటే ఎక్కువ కూర్చోలేరు. ఇట్లా ఈ స్పిరిచువల్ లైఫ్కి సంబంధించిన డిస్టర్బెన్సెస్ కూడా కొన్ని ముద్రలు ఉన్నాయి, అవి ఎట్లా ఉంటాయి అనేది కూడా మనం తెలుసుకుందాం. అట్లనే ఫ్యామిలీ లైఫ్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే హస్బెండ్ అండ్ వైఫ్కు ఉన్నటువంటి సమస్యలు, పిల్లలకు తల్లిదండ్రులకు ఉన్నటువంటి సమస్యలు, తర్వాత ఇట్లా ఫ్యామిలీలో రకరకాల డిసార్డర్స్కు సంబంధించి కూడా కొన్ని ముద్రలు ఉన్నాయి, అవి కూడా మనం ఏం చేయాలని తెలుసుకుందాం. అట్లే జాబ్ చేసే ప్లేస్లో చాలామందికి ఏంటంటే ఉద్యోగం రావట్లేదని, ఉద్యోగం వచ్చినటువంటి వాళ్ళకు ప్రమోషన్ రాలేదని, ఇట్లా రకరకాల సమస్యలు, మనం ఎంత పని చేసినా కూడా గుర్తింపు లేకపోవడం కూడా ఉంటుంది చాలా ప్లేస్లలో. ఇట్లాంటి వాటికి కూడా మనం ఎట్లాంటి ముద్రలు వేసుకోవాలి, ఏం చేయాలనే విషయాలు కూడా మనం వచ్చే ఎపిసోడ్లలో మాట్లాడుకుందాం.
ఇది ఎపిసోడ్ మీకు నచ్చితే 10 మందికి పంచేటువంటి ప్రయత్నం చేయండి. మళ్ళీ కొత్త ఎపిసోడ్తో మనం కలుద్దామండి. ప్రార్థన చేసి ముగిద్దాం. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అదనాః సదనాః సంతు జీవంతు శరదాం శతం. సర్వే జనాః సుఖినో భవంతు, లోకాః సమస్తాః సుఖినో భవంతు. హరి ఓం తత్సత్.